Hi friends, welcome to RAMANIYAM channel. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు నేను Onion chutney ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. ముందుగా 4 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుని వాటి మీద తొక్క తీసి ఈ విధంగా ముక్కల కింద కట్ చేశాను. వీలైతే కొంచెం చిన్న ముక్కల కింద కట్ చేస్తే బాగుంటుంది. దీన్ని మిక్సీ జార్లో తీసుకుని ఈ ఆనియన్స్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు 2 స్పూన్లు కారం యాడ్ చేస్తున్నాను. దీనికి కొంచెం కారం ఎక్కువ పడుతుంది, అంటే మనం పచ్చిమిరపకాయలు అవి వేయం కాబట్టి కారం ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు దీనికి తగినంత చింతపండు యాడ్ చేస్తున్నాను. చింతపండుని బాగా కడిగి దీంట్లో వేస్తున్నాను. మిక్సీ చేస్తే ఈ విధంగా పేస్ట్లా వస్తుంది. ఇప్పుడు ఈ పేస్ట్కి మనం తాలింపు పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి బాణీ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి పచ్చడికి, అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. ఇప్పుడు మనం పోపుకు సరిపడా సామాన్ అందులో వేయాలి. దీంట్లో కొంచెం శనగపప్పును యాడ్ చేస్తున్నాను. ఒక 2 స్పూన్ల శనగపప్పును వేసాను. ఒక స్పూన్ మినపప్పును యాడ్ చేశాను. పోపులకి పొట్టు మినపప్పు అయితే చాలా బాగుంటుందంటే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. దీంట్లో కొంచెం ఎండుమిరపకాయలు వేస్తే బాగుంటుంది, నేనైతే మర్చిపోయాను, కానీ ఎండుమిరపకాయలు కూడా వేయాలి. ఇవి కాస్త వేగిన తర్వాత కరివేపాకు వేయాలి. ఇప్పుడు చూడండి పోపు వేగింది కదా. ఇప్పుడు మనం మిక్సీ చేసిన పేస్ట్ ఉంది కదా, దాన్ని దాంట్లో వేయాలి. దీని మీద అయితే మూత పెట్టకూడదండి, అలాగే సిమ్లో వేగనిస్తూ ఉండాలి. అప్పుడే ఇది బాగా మగ్గుతుంది. నెక్స్ట్ మధ్య మధ్యలో కూడా అస్తమానం కలుపుతూ ఉండాలి. ఎందువల్లంటే తొందరగా అడుగు పట్టేస్తుందంటే మాడిపోతుందండి తొందరగాను. అందువల్ల మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి దీన్ని. ఇదైతే ఇడ్లీల్లోకి అట్లలోకి అయితే చాలా బాగుంటుంది, దోశల్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి చట్నీ. చూడండి ఈ విధంగా వస్తుంది.
ఇప్పుడు ఇది బూల్ముకుడుకు అంటుకోవట్లేదు కదా, అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని బౌల్లోకి తీసుకోవాలి చట్నీని. బాగా దగ్గర పడిన తర్వాత మనం బౌల్లోకి తీసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉంటుంది.